మనమందరం విజయాన్ని కోరుకుంటాం, కానీ కష్టాలు, ఓర్పు, సహనం చూసి చాలామంది మధ్యలోనే వదిలేస్తారు. కానీ ఓ అమ్మ సహస్రాబ్దాల పాటు ఆహారం లేకుండా, నీళ్లు లేకుండా తపస్సు చేస్తూ ఒకే కోరిక కోసం ఎదురు చూసింది. ఆమె ఎవరో తెలుసా? ఆమె బ్రహ్మచారిణి దేవి. నవరాత్రి రెండో రోజు పూజించే అమ్మవారు. ఆమె తపస్సు ఎంత గొప్పదో, ఆ తపస్సు మన జీవితానికి ఓ పాఠం నేర్పుతుంది. ఈరోజు మనం తెలుసుకుందాం మన అమ్మ బ్రహ్మచారిణి దేవి గురించి. దక్షయజ్ఞంలో సతీదేవి అగ్నిలో లీనమైపోయిన తర్వాత ఆమె తిరిగి హిమవంతుడింట్లో పుట్టింది పార్వతీదేవిగా. చిన్నప్పటి నుంచే ఆమె మనసులో ఒకే ఒక కోరిక, శివుడే తన భర్త కావాలి అని. దేవతలు కూడా ఆమెకే చెప్పారు, నీవు గట్టి తపస్సు చేస్తే మాత్రమే శివుడిని పొందగలవు అని. అందుకే పార్వతీదేవి తపస్సు ప్రారంభించింది. ఆ తపస్సు ఎంత కఠినమో తెలుసా? వేల ఏళ్ల పాటు కేవలం గడ్డి పండ్లు మాత్రమే తింది. తరువాత కొన్నేళ్ళు కేవలం ఆకులు మాత్రమే తింది. ఇంకొన్ని రోజులు నీళ్లు మాత్రమే తాగింది. చివరికి నీళ్లు కూడా మానేసి నిరాహార దీక్ష చేసింది. అంతటి కష్టాన్ని తట్టుకొని పాదరక్షలు లేకుండా అడవుల్లో తిరుగుతూ, మంచులో నిలబడి, మండే ఎండలో కూర్చొని తపస్సు చేసింది. ఆమె శరీరం క్షీణించినా మనసులో మాత్రం దృఢమైన శక్తి పెరుగుతూనే పోయింది. ఈ తపస్సు చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నీ తపస్సు వల్ల నీకు శివుడే భర్త అవుతాడు అని ఆశీర్వదించాడు. చివరికి శివుడు స్వయంగా ప్రత్యక్షమై ఆమెకు వరుడయ్యాడు. ఎందుకు బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది? పార్వతీదేవి తపస్సులో బ్రహ్మచర్యాన్ని అనుసరించింది. అందుకే ఆమెను బ్రహ్మచారిణి దేవి అని పిలుస్తారు. ఆమె సహనం, ఓర్పు, ధైర్యం ఇవే మన జీవితానికి పాఠాలు. మరి బ్రహ్మచారిణి అమ్మవారిని ఎలా పూజించాలి? ఈ రోజున అమ్మవారికి తామర పువ్వులు, గడ్డి పూలు సమర్పించాలి. నైవేద్యంగా బెల్లంతో చేసిన మిఠాయి లేదా నెయ్యితో చేసిన మిఠాయిని పెట్టాలి. దీపం వెలిగించి హృదయపూర్వకంగా ఒక కోరిక చెప్పాలి. బ్రహ్మచారిణి అమ్మవారి తపస్సు మనందరికీ ఆదర్శం. ఆమెను పూజించే రోజు మనం మనసు గట్టి చేసుకొని కష్టాలను తట్టుకునే శక్తి కోరుకోవాలి. అప్పుడు అమ్మవారి ఆశీర్వాదంతో మన జీవితం వెలుగులతో నిండిపోతుంది. సో బ్రహ్మచారిణి అమ్మవారి గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ చేశాను. మరి నెక్స్ట్ వ్లాగ్లో చంద్రఘంట అమ్మవారి గురించి మాట్లాడుకుందాం.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.